ఎలక్షన్స్ క్యాంపెయిన్ లో భాగంగా ఎన్డీఏ కుటమి అభ్యర్థుల్ని సహకరించడానికి వచ్చిన రాజ్నాథ్ సింగ్ గారు అంటే తెలుగుదేశం జనసేన బిజెపి పార్టీ క్యాండిడేట్స్ కోసము ప్రచారం కోసం భాగంగా వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్టంలో ముస్లింల నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ని మేము తీసివేస్తాము ఇది కరెక్ట్ గా ఇవ్వలేదు అని చెప్పి చెప్పిన కామెంట్స్ అనేవి చాలా బాధాకరమైన విషయం మేము సూటిగా ఈ రోజు ఎన్డీఏ కూటమి కు అడుగుతున్నాం జస్టిస్ సాచార్ గారు సాచార్ కమిటీ వేయడం జస్టిస్ రంగనాథ్ మిశ్రా గారు అంటే చీఫ్ జస్టిస్ ఇండియా ఒకరు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఢిల్లీ హైకోర్టు ఒకరు వాళ్ళు క్షుణ్ణంగా మొత్తము తిరిగి పరిశీలించి లోతుగా వెళ్లి వాళ్ళు చెప్పింది ఏమి అంటే ముస్లిం సామాజిక వర్గంలో ఉన్న పిల్లలు ఈ రోజు టైర్ పంక్చర్ షాపుల దగ్గర గాని లేదంటే వెజిటేబుల్స్ పైన కానీ ఫ్రూట్ బండ్ల దగ్గర గాని కిరాణా షాపుల్లో గాని బట్టల షాపుల్లో గాని కూలు లెక్క గాని ఫ్యాక్టరీల్లో లేబర్ లెక్క గాని పోతున్నారు కానీ వాళ్ళు చదువుకోవడం లేదు వాళ్లకు ఆర్థిక స్తోమత లేదు హైయెస్ట్ డ్రాప్ అవుట్ రేషియో వాళ్ళకే ఎక్కువ ఉంది స్కూల్స్ లో ఒకవేళ ఆ పేదరికానికి ఎట్లో ఒకటి నెగ్గుకుంటూ డిగ్రీ కాలేజ్ వరకు కూడా పోతే డిగ్రీలో కూడా చదువుకోలేని పరిస్థితుల్లో డ్రాప్ అవుట్ అవుతున్నారు వీళ్ళకు ఖచ్చితంగా లీగ్ లీ లాజికల్లీ సైంటిఫికల్లీ ఈ డౌన్ ట్రాడన్ క్లాస్ ని ఈ వీకర్ సెక్షన్ ఆఫ్ ద సొసైటీని ఈ మార్జినలైజ్డ్ కమ్యూనిటీని మెయిన్ స్ట్రీమ్ లో తీసుకుని రావడానికి రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది ఇంకో మాట చెప్పారు రాజ్నాథ్ సింగ్ గారు ఈ మతపరమైన రిజర్వేషన్ కాదు మతపరమైన రిజర్వేషన్ అయితే అందరికీ వస్తుంది ముస్లిం సామాజిక వర్గంలో ఈ రోజు చాలా మందికి చాలా కులాలకు ముస్లిం సామాజిక వర్గంలో రావడం లేదు కొన్ని కులాలకు మాత్రమే ఏవైతే వీళ్ళు కచ్చితంగా వీళ్ళు అర్హులు వీళ్లకు వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా పేదరికంలో ఉన్నారు అన్న వాళ్లకు మాత్రమే లాజికల్ గా లీగల్ గా స్టడీ చేసిన తర్వాతనే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మాకు ఇవ్వడం జరిగింది ఇరవై సంవత్సరాల నుంచి ఈ రిజర్వేషన్ పైన ఒక సోషల్ యాక్సెప్టెన్స్ వచ్చింది ఎస్ వీళ్ళు నిజంగా వినకబడిన కులాలు వీళ్ళు వినకబడిన వాళ్ళు వీళ్లకు ఇస్తుంది కరెక్ట్ చేస్తున్నారు అనే విధంగా ఈ రోజు సోషల్ యాక్సెప్టెన్స్ వచ్చింది కానీ ఈ రోజు రాజకీయ లబ్ది కోసం కులాల మధ్యలో మతాల మధ్యలో విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసము ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేకపోతున్నారో అవన్నీ కూడా కుటమి నాయకులతో మాట్లాడము వాళ్ళ స్వార్థం కోసము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్టంలో కులాలకు మతాలకు అతీతంగా చాలా ప్రేమ అనురాగాలతో ఏదైతే జీవిస్తున్నారో సోదర భావంతో ఏదైతే జీవిస్తున్నారో దానిని నాశనం చేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాజకీయ కుట్రలో భాగం ఉన్నారని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా ఏదైతే చంద్రబాబు యుడు గారు చెప్పలేకపోతున్నారు అవన్నీ కూడా ఈ ఎన్డీఏ కుటమి పార్టీల నాయకులతో చెప్పిస్తున్నారు మనమందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు రెడ్డి గారు ఏం చెప్తున్నారు కులం చూడము మతం చూడము పార్టీ చూడము ప్రాంతం చూడము మేము పేదవానికి పేదవాని లెక్కనే చూస్తాము అర్హులకి అర్హులక్క చూస్తాము వాళ్ళందరూ బాగుండాలా వాళ్ళందరూ మంచిగా చదువుకోవాలా ఆరోగ్యపరంగా బలంగా ఉండాలా వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలా వాళ్ళు బాగుపడాలా మహిళా సాధికారత తీసుకుని రావాలా అని చెప్పి చాంపియన్స్ ఆఫ్ పువర్ అండ్ ట్రౌన్ ట్రాడర్ అండ్ వీకర్ సెక్షన్స్ ఆఫ్ ద సొసైటీ రెడ్డి గారు ఉంటే వీళ్లు మాత్రము కులాల వారిగా మతాల వారిగా విపక్షాన్ని గురిచేసే విధంగా విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఈ రోజు మాట్లాడడం అనేది చాలా బాధకరమైన విషయము ఏమైనా ఎన్డీఏ కూటమి మాట్లాడాల్సింది ఉంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి కాదు మీరు మాట్లాడాల్సింది రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఈరోజు ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత మా హక్కుల్ని మీరు ఎలా ఇప్పిస్తారు పెండింగ్ లో ఉండేవి అన్ని సమస్యల్ని మీరు ఎలా పరిష్కరిస్తారు మాకు స్పెషల్ స్టేటస్ ఎప్పుడు ఇస్తారు ఎలా ఇస్తారు ఏ విధంగా లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని మీరు ఆదుకుంటారు ఈ కొత్త రాష్ట్రానికి ఎదిగే విధంగా మీరు ఎలా సహకరిస్తారు అని చెప్పి మాట్లాడాల్సింది పోయి ఈరోజు కులాలపైనా మతాలపైనా రోజు విద్వేషం రెచ్చగొట్టి వీళ్ళు ఓట్లు చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ వీకర్ సెక్షన్స్ అందరు కూడా కలిసి కట్టుగా వీళ్ళని బుద్ది చెప్పే అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క పేదవానికి ఇంటి దగ్గరికి ప్రతి సంక్షేమ పథకం అందించి వాళ్లకు సమాన హక్కులు ఇప్పించి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అని చెప్పిన దేశంలోనే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఉంటే వీళ్లు పెత్తందారులు ఇంకో వైపు ఉండి ఇష్టం వచ్చినట్టు ఈ రోజు మాట్లాడడం అనేది సరికాదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది ఈ రోజు మరీ ముఖ్యంగా మైనార్టీస్ కి అయితే నేను చెప్తున్నాను ప్రతి చోట కూడా వీళ్ళు ఎన్డీఏ కుటుంబీ వాళ్ళు ఇలా మాట్లాడుతుంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము నమ్ముకున్న సిద్దాంతము కులము మతము ప్రాంతము అని చూడకుండా పేదవానికి పేదవాన్లకనే చూస్తాను అతనికి నేను సహకరిస్తాను అందగా నిలబడతాను వాళ్లకు తోడుగా నిలబడతాను ఎవరు ఎంత మంది వచ్చినా నేను మాత్రం వాళ్ల వైపునే నిలబడతాను అని చెప్పి ఏదైతే చెప్తున్నాడో దాంట్లో కూడా మైనార్టీల పట్ల ఆయన చూపిస్తున్న ప్రత్యేక శ్రద్ద ఆయనకు రోజు బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి ఎన్డీఏ కుటమి అభ్యర్థుల్ని ఈ రాజకీయ సమాధి కట్టాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నా తెలుగుదేశం పార్టీ మైనార్టీలపై పట ప్రేమ చూపిస్తూ ఒక ముసుగులో ఏదైతే రాజకీయం చేస్తుందో ఈ రోజు ఆ ముసుగు కూడా ఎన్డీఏ నాయకుల ద్వారా తీసేసి మరి ఓపెన్ గా ఈ రోజు మైనార్టీలకు విపక్షకు గురి అయ్యే విధంగా వాళ్లకు భయభ్రాంతలకు గురి చేసే విధంగా వాళ్లకు ఇబ్బంది పెట్టే విధంగా వాళ్లకు అభద్రతా భావం కలిగే విధంగా చేస్తున్నది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది వాళ్లకు బుద్ది చెప్పాల్సిన అవసరం కూడా ఉంది ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మంత్రి పదవి ఇవ్వకుండా రాజకీయంగా అణచివేశారు నారాహమారాలో దేశద్రోహం కేసులు పెట్టించి ఇబ్బందులకి మైనార్టీలకు గురి చేశారు మరి ఇప్పుడు ఈ ఎన్డీఏ కుటమితో మరి రాబోయే రోజుల్లో ఒకవేళ వాళ్ళు వస్తే మరి ఎలాంటి అభద్రతా భావంకి ఎలాంటి అసాంఘటికత పనులకు వాళ్ళు గురి చేస్తారనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వీళ్లకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది వీళ్ళ ముసుగు ఈ రోజు తీసేసినారు వీళ్ళు ఎన్డీఏ లీడర్ల ద్వారా వీళ్ళు వాళ్ళు చెప్పాల్సినవి చేయాల్సినవి అని కూడా చెప్పిస్తున్నారు చేపిస్తున్నారు రేపు ఒకవేళ వాళ్ళు ప్రభుత్వంలో వస్తే చేసి చూపిస్తారని కూడా మీరు అందరూ గ్రహించి వీళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది ఎన్డీఏలో భాగంగా ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పడుతులు ఎంపీ అభ్యర్థులు మేము తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కాదు అనే రకంగా ఒక ముసుగులో వచ్చి ఏదైతే మైనార్టీ ఓట్లని దండుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నారో వాళ్ళకందరికీ కూడా మీరు బుద్ది చెప్పాల్సిన అవసరం ఉంది అది ఓటుతో బుద్ది చెప్పాల్సిన అవసరం ఉంది అని కూడా నేను ఈరోజు మీకందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను